అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాజీ మంత్రి బీజేపీ సీనియర్ నేత etela rajender మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. etela rajender గారు, చాలా కాలంగా మీరు పార్టీ మారతారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది బీజేపీలో వచ్చినప్పటి నుంచి, దాన్ని ఎట్లా చూస్తారు అసలు?
కొన్ని వందల సార్లు ఈ పార్టీ మారి దాని మీద క్లారిఫికేషన్ ఇచ్చిన. టీఆర్ఎస్ పార్టీ నన్ను మెడలు బట్టి బయటికి నెట్టితే నేను బయటకు వచ్చినాడు, నన్ను అక్కడే చేసుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ నేను నాకు నేనుగా రాజీనామా చేసి నేను రాజకీయ అవసరాల కోసం ఇంకో పార్టీ చేయనటువంటి కాదు. పార్టీ మీద పోటీ చేసిన, బ్రహ్మాండం గెలిచిన, ఆ తదుపరి కూడా మళ్ళీ సొంత గుడికి పోతానని చెప్పి ప్రచారం చేసిండు. నేను ఆనాడు చెప్పిన పార్టీలు మారడం అంటే బట్టలు మార్చుకున్నంత తేలిక కాదు అని. రెండవది, నాలాంటి ఈ ఇంత స్థాయికి ఎదిగిన నాయకుడు ఇవాళ ఆ పార్టీ ఈ పార్టీ ఇరవై నాలుగు గంటల నలభై గంటల మారడం అనేది ప్రజలు ఎక్కడ కూడా క్షమించరు. రాజకీయాలు కూడా ఎథిక్స్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి, సిస్టమ్స్ ఉండాలి తప్ప రాజకీయాలు అంటే బరిదెగించినట్టు కూడా ఉండొద్దని నేను కోరుకునే మనిషిని. రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. బీఆర్ఎస్ ఏమో మళ్ళీ గరు వాపస్ అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. etela rajender గారు అక్కడ బాధలు బాధలు ఉన్నాడు కాబట్టి మాది కొత్తని చెప్పి వీళ్ళు ప్రచారం చేసుకుంటారు. మా దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఈయన ఎప్పుడు వెళ్ళిపోతే మంచి కూడా చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా ఇంతమంది నా మీద ప్రచారం చేస్తే నేను ఎప్పుడూ నోరిప్పటం కాదు. నేను నా చరిత్ర, నా ప్రాక్టీస్, నా పనితనమే ఇట్లాంటి వాటికి సమాధానం తప్ప నేను మళ్ళీ మళ్ళీ దీనికి క్లారిఫికేషన్ అక్కర్లేదు. కొంతమంది చిల్లరగాలు వాళ్ళు వాళ్ళకు వాళ్ళగా సోషల్ మీడియాలో పెట్టుకోవచ్చు, లేకపోతే యూట్యూబ్ల రూపంలో పెట్టుకోవచ్చు. ఇవాళ రేపు ఎవరి పార్టీకి వాళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, ఎవరి పార్టీకి వాళ్ళకి సోషల్ మీడియా ఉంది, ఎవరి పార్టీకి వాళ్ళకి ఛానల్ కూడా ఉన్నా ఈ రోజులలో ఎవడి వాడు ప్రచారం చేసుకోవచ్చు. కానీ etela rajender అనేటువంటి నేను ఇట్లాంటి దానికి ఆస్కారం ఉండదు. telangana ప్రజలు ఇట్లాంటి చిల్లర వార్తలు నమ్మద్దని కోరుతున్నాను.
మరోవైపు బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు ఉంటుందని చెప్పి కూడా ఒక ప్రచారం జరుగుతుంది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత ఢిల్లీ కూడా వెళ్లేందుకు సిద్ధమయ్యారు, పొత్తులో భాగంగానే మీ అధిష్టానాన్ని కలవడానికి వెళ్తున్నారని ఒక చర్చ జరుగుతుంది, దాన్ని ఎట్లా చూస్తారు ఇదంతా?
కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు అధికారంలో ఉన్ననాడు భారతీయ జనతా పార్టీ పైన కావచ్చు, స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారి మీద కావచ్చు, అమిత్ షా గారి కావచ్చు, వారి మీద మాట్లాడిన మాటలు ఇప్పటికీ కళ్ళ కదలాడుతూ ఉన్నాయి. ఎంత అహంకారపూరితంగా, ఎంత చిల్లరగా, సమాజమే అసహించుకునే పద్ధతిలో మాట్లాడిండ్రు. అసలు అదో పార్టీ అని చెప్పి మాట్లాడిండ్రు. మమ్మల్ని కొట్టగలిగే శక్తి ఎవరికి లేదని చెప్పి చెప్పిండ్రు. అలాంటి వాళ్ళు ఇవాళ ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్తో బీజేపీతో దోస్తాననేటువంటి మాట ఏదైతే ఉందో, ప్రచారం ఏదైతుందో ప్రజలు నవ్వుతున్నారు, అసహించుకుంటున్నారు. ఇలా అంటే కేసీఆర్ గారు ఢిల్లీకి పోతున్నారు, అధిష్టానానికి వెళ్తున్నారు అనే మాట ఏదైతుందో, మరి భారతీయ జనతా పార్టీగా స్థాయి గల నాయకులుగా ఆ విషయం పట్ల మాత్రం మాకు పెద్ద సమాచారం లేదు. నాకు తెలిసి అట్లాంటి జరుగుతుందని చెప్పి నేను భావించలేదు. నేనే మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ముమ్మాటికి భారతీయ జనతా పార్టీ సొంత కాళ్ళ మీదనే పోటీ చేస్తుంది, రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే, రేపు వచ్చే ఎన్నికల్లో ఇన్ని పార్టీల కంటే కూడా అత్యధికంగా సీట్లు గెలవగలిగినటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. అలాంటి సందర్భంలో మేము ఇంకొకరితో పొత్తు పెట్టుకొని ఇలా ఏదో నాలుగు ఓట్లు రావాలనేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చేయదు, దానికి ఆస్కారం లేదు.
ఇంకోవైపు పోటీపై క్లారిటీ ఇవ్వండి. ఒకటి మల్కాజ్గిరి నుంచి బరిలో ఉంటామంటూ నిజంగా మల్కాజ్గిరి సీటు మీరు పార్టీలు అడిగారా?
యాక్చువల్గా కొంతమంది నా మీద ప్రచారం చేస్తూ ఉంటారు, ఈటల రాజేందర్ గారు జహీరాబాద్ పైన గెలుస్తాడు, కరీంనగర్ పైన గెలుస్తాడు, మెదక్ పైన గెలుస్తాడు, ఇంకొక అడిగి పైన గెలుస్తాడు, ఆయన మల్కాగిరి ఎందుకు పోటీ చేయాలని చెప్పాడు. నేను బాధ్యతతో చెప్తున్నా, పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మల్కాగిరి నుంచి పోటీ చేస్తానని చెప్పి ఇవాళ చెప్పట్లే. నేను గజ్వేల్లో ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను ప్రకటించున్నా, మా అధిష్టానం కనుక ఆదేశించి ఇక్కడ ఈటల అనే క్యాండిడేటు బాగానే ఉంటుంది, ఈయనకు నాలుగు ఓట్లు ఎక్కువ వస్తాయి అనుకుంటేనే ఇస్తారు తప్ప గెలుపు ఆధారంగా మాత్రమే పార్టీ ఈసారి టికెట్లు ఇస్తారు తప్ప ముఖాలు చూసో దీన్ని చూసో ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. మేము ఈ దఫా చెప్పదలుచుకుంది ఏంటంటే గెలిపే ధ్యేయంగా మా పార్టీ టికెట్లు ఇవ్వాలని చెప్పి మేము కూడా కోరినాం.
మరోవైపు కొంతమంది నాయకులు స్థానికులకే ఇవ్వాలి, ఈటెల లాంటి వచ్చి ఎవరో వచ్చి తీసుకెళ్తామంటే, టూరిస్టులు వచ్చి తీసుకెళ్తామంటే ఒప్పుకునేది లేదని కొంతమంది కూడగట్టుకొని మరి వాళ్ళ దాంట్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు వాళ్ళు?
ఇప్పుడు జనరల్గా ఇవాళ ప్రతి ఒక్కరు హైదరాబాద్లో పక్క ఊరు నుంచి వచ్చి బతకొచ్చిన వాళ్ళు కావచ్చు, పక్క జిల్లా నుంచి బతకొచ్చిన వాళ్ళు కావచ్చు, ఇలా స్థానికుడైన దానికి అర్థమైంది. కానీ నేనున్నా వాస్తవంగా చెప్పాలంటే twenty four by seven three sixty five days ఈ మల్కాగిరి పార్లమెంట్లో అందుబాటులో ఉంటుండే నేను. నేను నైన్టీన్ నైంటీ టూలో వచ్చిన ఇక్కడ, నా ఇల్లు నా వాకిలి ఇక్కడ ఉంది. అట్లంటే నా నా పుట్టిన ఊరు కమలాపూర్ అయినా, నన్ను పెంచిన గడ్డ హుజురాబాద్ అయినప్పటికీ కూడా నేను ఇక్కడ ముప్పై రెండు ఏళ్ళుగా ఉన్నా. నేను మేము ఇవాళ వచ్చి హెలికాప్టర్ల దిగి ఇక్కడ ఓట్లాడే అడిగే ఆర్గ్యుమెంట్ అవుతుందో తప్పుడు ఆర్గ్యుమెంట్. అట్లా అవగాహన లేని వాళ్ళు చేసేటువంటి, చాతకాని వాళ్ళు చేసేటువంటి ఆర్గ్యుమెంట్ తప్ప అవగాహన ఉన్న వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్ కాదు.
వచ్చే విజయ సంకల్ప యాత్రలో భాగంగా మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరైనా టూలు ఉండబోతున్నాయి రాష్ట్రంలో?
తప్పకుండా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. మొన్న మీరు చూసిండ్రు, ఇలా అసెంబ్లీ ఎన్నికలలో మేము చిన్న పామనైనా పెద్ద కట్టెతో కొట్టే సూత్రాన్ని అవలంబిస్తాం. మా మోడీ గారు ఎక్కడన్నా నాలుగు సీట్లు వస్తాయంటే ఎక్కడైనా ప్రజాక్షేత్రంలో ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కేరళలో కూడా పోయి ప్రచారం చేస్తాం, తమిళనాడులో ప్రచారం చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తాం, telangana ఈ మొత్తం గెలుతుందంటేనే ప్రచారం చేసే బాపతి కాదు. మనుషులు ఉంటేనే వస్తారనేది కూడా కాదు.
పది మంది ఉన్నా కూడా చెప్పిపోయేటువంటి సత్తా, ఆ ధైర్యం ఉన్న వాళ్ళం కాబట్టి తప్పకుండా మోడీ గారు వస్తారు, అమిత్ షా గారు వస్తారు, రాజ్నాథ్ సింగ్ గారు వస్తారు, నడ్డా గారు వస్తారు, అనేక మంది జాతీయ నాయకులు కూడా మళ్ళీ ఎన్నికల్లో వస్తారు.
Thank you. ఇది అసలు తన పార్టీ మార్పుపై చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఖండించడమే కాకుండా తను మల్కాజ్గిరి బరిలో పోటీలో ఉంటానని చెప్తూనే మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో కలిసే ప్రసక్తే లేదు. గతంలోనే ఎన్డీఏ కూటమిలో కూడా ఒకవైపు కూడా బీఆర్ఎస్ను అధికారంలో ఉన్నప్పుడే చేర్చుకోలేదు కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో పొత్తు ఉండదని చెప్పి కూడా మాజీ మంత్రి బీజేపీ సీనియర్ నేత etela rajender అంటున్నారు. కెమెరామెన్ గణేష్తో శ్రీధర్, rtv, హైదరాబాద్.
దేశాభివృద్ధిలో ప్రగతి పథంపై పరుగులు పెట్టిస్తూ విశ్వంలో దేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు అనుక్షణం పరితపిస్తూ ఐదు శతాబ్దాల మన అయోధ్య రామ మందిరం కల సాకారం చేసిన శ్రీ ప్రధాని నరేంద్ర మోదీ గారి సందేశంతో బీజేపీ విజయ సంకల్ప సభ మీ ముందుకు వస్తుంది. ఫిబ్రవరి ఇరవై మంగళవారం ఉదయం పదకొండు గంటలకి భైంసా, తాండూర్, భువనగిరి, మక్తల్ నుండి యాత్రలు ప్రారంభం. రండి, తరలి రండి లక్షలాదిగా. వికసిత్ భారత్ సంకల్ప సహకారంతో telangana భాగస్వామ్యాన్ని పెంచండి. మళ్లీ మోదీ గెలవాలి, మన ప్రధాని కావాలి.